వాలంటీర్ల సేవలను అడ్డుకోవడంపై వృద్ధులు, వికలాంగులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం చేస్తున్న మంచి పనులను అడ్డుకోవడంపై టీడీపీ కూటమి పార్టీలపై మండిపడుతున్నారు.
మంత్రాలయ నియోజకవర్గ పెన్షన్దారులు తీవ్రమైన ఎండలో కార్యాలయాల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. 1వ తేదీ పెన్షన్ అందించే వాలంటీర్లు రాలేదు. ప్రతి నెల తెల్లవారుజామున ఇంటి తలుపు తట్టి పెన్షన్ అందించే వాలంటీర్ల జాడలేదు. 3వ తేదీ గడిచినా చేతికి పెన్షన్ అందలేదు. అవ్వాతాతలు ఆందోళన చెందుతున్నారు. దివ్యాంగుల్లో ఆవేదన అధికమవుతుంది. గడప దాటే ఓపిక లేదు. సచివాలయానికి వెళ్లేందుకు ఆరోగ్యం సహకరించడం లేదు. వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పెన్షన్దారులు ఎలాంటి ఇబ్బందులు పడకుండా వారి ఇళ్ల వద్దే పెన్షన్ పంపిణీ చేసేవారు. కానీ ఎన్నికల నేపథ్యంలో టీడీపీ అధినేత చంద్రబాబు మాజీ ఎన్నికల కమిషనర్ నిమ్మగడ్డ రమేష్ కుమార్ ద్వారా ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేయించారు. దీంతో ఎన్నికల కమిషన్ వాలంటీర్లు పెన్షన్ పంపిణీ చేయకూడదంటూ ఆదేశాలిచ్చింది. ఎన్నికల కమిషన్ నిర్ణయంపై లబ్ధిదారులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంపై కోసిగి మండల కొంతమంది పెన్షన్దారులు మాట్లాడుతూ ఇంటింటికి పెన్షన్ పంపిణీకి టీడీపీ అధినేత చంద్రబాబు ఎల్లో మీడియా నిమ్మగడ్డ రమేష్ అడ్డుకోవడంతో బ్రేకు పడేలా చేసింది. వాలంటీర్ల సేవలను కోర్టుకు వెళ్లి మరీ అడ్డుకున్నారు. దీంతో పేదలకు ప్రతి నెల 1వ తేదీన అందాల్సిన పెన్షన్ డబ్బులు అందకపోవడంతో చంద్రబాబు నాయుడుపై పెన్షన్దారులు నుంచి సర్వత్రా ఆగ్రహావేశాలు పెల్లుబుకుతున్నాయి. చంద్రబాబు మేమంటే నీకెందుకు అంత కోపమంటూ వృద్ధులు, వికలాంగులు, వితంతువులు ప్రశ్నిస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో మా ఉసురు తగులుతుందంటూ శాపనార్థాలు పెట్టారు. వచ్చే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి తగిన గుణపాఠం చెబుదామని హెచ్చరించారు.